నమస్తే, WIN TV న్యూస్కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, భారతదేశ చిత్రపటంలో ఏలూరు స్వచ్ఛ జిల్లాగా ముందుంచేందుకు ప్రజల సహకారం ఎంతో అవసరమని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆకాంక్షించారు. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హీ సేవ ముగింపు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో zp చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎంఎల్ఏ బడేటి రాధాకృష్ణయ్య, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పాల్గొన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ప్రజా భాగస్వామ్యంతో జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకున్నామని చెప్పారు. జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ సెప్టెంబర్ 17వ తేదీ నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, ప్రభుత్వ సిబ్బంది ప్రతి గ్రామంలోనూ పారిశుధ్యంపై ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేయాలని, దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న మెరుగైన పారిశుధ్యానికి ప్రజలు తోడ్పాటును అందించాలని ఆమె కోరారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ 15 రోజుల పాటు జిల్లా అంతటా ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధుల సమన్వయంతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి స్ఫూర్తితో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఏలూరు జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిపాయని అన్నారు. కార్యక్రమంలో నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఏలూరు జిల్లాను రూపొందించడానికి ప్రజలు స్వచ్ఛతకు పూర్తి సహకారం అందించాలని అన్నారు. స్వచ్ఛతకు సంబంధించిన పారిశుధ్యం వారానికి 2 గంటల స్వచ్ఛతకు కేటాయించాలని ఆమె కోరారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, ZP CEO KSS Subbarao, DPO Srinivas Viswanath, municipal commissioner Bhanu Pratap, Setwell CEO Prabhakar, DSDO Srinivasarao, ICDS PD K Padmavathi, DRDA PD R Vijayaraju, LDM Neeladri తదితరులు పాల్గొన్నారు.
స్వాగత నృత్యం చేస్తున్న చిన్నారులకు అభినందనలు.
సాదర స్వాగతం పలుకుతున్నాం. Please welcome sir. మహనీయుల యొక్క త్యాగాన్ని స్మరిస్తూ వారి యొక్క ఆదర్శాన్ని ముందుకు అదేవిధంగా ఏలూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ.
ఓకే.
T Nagadivyasri, Subbamma municipal high school.
Sir sir sir, ఒకసారి ఒకసారి.
Subbamma municipal electrician competition నుంచి Sita Mahalakshmi. Second prize SK Deeksha Praneetha. Third prize electrician.
అలాగే ఏలూరు ఏదైతే ప్రజెంటేషన్ కమిషనర్ గారు కానీ డిపిఓ గారు కానీ చేశారో, మిగతా డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఏలూరు నియోజకవర్గం హెడ్ క్వార్టర్ గా, ఎందుకంటే నాలుగురు కూడా అన్ని కూడా కలిసిమెలిసి ఉంటాయి కానీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకుంటూ మరి ఏలూరుని ఒక సుందరమైన జిల్లా హెడ్ క్వార్టర్ గా తీర్చిదిద్దవలసిన బాధ్యతను ప్రతి డిపార్ట్మెంట్ వారు తీసుకుంటారని సందర్భంగా అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. సమన్వయంగా, ఎందుకంటే ఏలూరు రోజు కూడా ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి ఎవరైతే వస్తారో ఏలూరులో పని లేకపోయినా కనీసం ఏలూరుని చూడటానికి రావాలి అనేటట్టుగా చేయాలని మీ అందరినీ కూడా సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా మన కలెక్టర్ గారు ఫస్ట్ టైం కలెక్టర్ గా మన ఏలూరుకి వచ్చి కమిట్మెంట్ గా వర్క్ మైండెడ్ గా ఏ విధంగా అయితే చేస్తున్నారో మేము కూడా అదే విధంగా ఏదైతే ఈ పని అవుద్ది అనుకుంటామో అదే, ఏంటంటే వేరే పని అవ్వని పని కూడా ఆవిడకి ఇస్తూ మేము డిస్టర్బ్ చేయకోకుండా ఆ పని మీద మేమే దాన్ని అంతా కూడా త్వరగా స్టడీ చేసిన తర్వాత ఇది ఈ విధంగా పెండింగ్ మిగిలిందన్నప్పుడు ఆవిడ కూడా అది శ్రద్ధ తీసుకుని ఇమీడియట్ గా ఏ పని అయినా సరే అది పని అయ్యేది అన్నప్పుడు.
సో మీ అందరికీ తెలుసు, మనం స్వచ్ఛత సేవ లాస్ట్ ఒక 15 డేస్ గా అందరూ, I'm very happy to see that video. అంటే నాకు తెలిసింది కొంత, తెలియకుండా కొంత, చాలా మంది అందరూ పీపుల్ అంటే ఇన్ రియల్ సెన్స్ లో పబ్లిక్ పార్టిసిపేషన్ జరిగింది ఈ ప్రోగ్రామ్. దానికి ఎవిడెన్స్ మన ఇక్కడ కూర్చున్న మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, మన డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అండ్ ఈ వీడియోలో ఎవరెవరు భాగస్వామిగా ఉన్నారో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సో మన జిల్లాలో ఇన్ రియల్ సెన్స్ లో జన్ భాగీదారీ జరిగిందని I strongly believe. దానికి ఇప్పుడు మీకు చూపించిన ఈ videos, photos evidence. Discipline, well behave గా ఉన్నారు. Thank you very much. So మీ అందరూ కూడా చిన్నపిల్లలు చెప్పాలి, వాళ్ళు వాకథానా, మ్యారథానా, సైక్లోథానా ఏమైనా ఫస్ట్ క్యూ నా దగ్గర నా తోడుకు ఉంటది మా చిన్నపిల్లలది. మీ ఏలూరు జిల్లాలో I have a very good team here. Public support కానీ, మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కానీ, చిన్నపిల్లలు కానీ, stake holders, district officials, media అందరినీ we have very good team here. So మన జిల్లాని ఈ ఇండియా మ్యాప్ లో బెస్ట్ డిస్ట్రిక్ట్ గా చూపించడానికి మీ అందరూ నాకు సపోర్ట్ అండ్ కోఆపరేషన్ ఇవ్వాలి. సో ఈ స్వచ్ఛత సేవని మనం ముందుకు తీసుకెళ్లి నెక్స్ట్ ఇయర్ లో అన్నిట్లో మనం ఫస్ట్ ఉండాలని మేము ప్రయత్నం చేయడానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. Thank you very much.
దీనికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మరి దాన్ని మరింతగా మరి మనం ప్రజల్లో మరి మన నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోగలుగుతాము. మన ఇంటిని ఏ విధంగా అయితే పరిశుభ్రంగా ఉంచుకుంటామో అలాగే పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, ఇటువంటి అలాగే వారానికి 2 గంటలు మరి ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించేదానికి కూడా మీరందరూ కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మన ఏలూరు నగరం బాగుంటుంది. స్వచ్ఛ ఏలూరుగా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ భారత్గా మనందరం తీర్చుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఏదైతే మహనీయులు ఆశయాల్ని ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చి వారికి ఘన నివాళులు అర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక కార్యక్రమంలానే కాకుండా మన రోజువారీ దిన కార్యక్రమాల్లో కూడా ఇది ఒక భాగంలాగా మనం మలుచుకుంటే ఎప్పుడూ కూడా పరిసరాలు శుభ్రంగా ఉంటాయి. అవి శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం కూడా మనకి ఎంతో సహకరిస్తుంది, మనం ఆనందంగా కూడా జీవించగలుగుతాం. కాబట్టి ఇది కార్యక్రమం కాకుండా ప్రతిరోజు కూడా మనం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజు మరో మహనీయుడైన లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా ఈ రోజే జయంతి.
ఈ కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన మండల స్థాయి స్పెషల్ ఆఫీసర్స్ బృందం ప్రతి గ్రామ గ్రామాన మండలాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. వారందరూ కూడా ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ ఈ యొక్క కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా వారి కేటాయించిన మండలాలకి స్పెషల్ ఆఫీసర్గా వెళ్ళి వారు కూడా వారి కార్యక్రమాలు ఇప్పుడు నిర్వహించడం జరుగుతోంది.
We develop our washrooms and we develop many things for India. First of all, I want to say that our India is very clean and we should not throw litter here and there. So first of all, we have to teach the students how our India is, and we have to teach the students about cleanliness.